నమః నమ గురుభ్యో నమ తదుపరి జనవరి మాస ఫలితాల సంబంధించి సింహరాశి వారికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయో చూసుకుందాం కాస్త విచారకరమైనటువంటి ప్రతికూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తోంది సింహరాశిలో ఉండేటువంటి ఉద్యోగస్తులు ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగస్తులు బాగా వాహనాలలో తిరిగేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి యాక్సిడెంట్లు జరిగేటువంటి అవకాశం ఉంది ఇంకొక విషయాన్ని చెప్పాలి అనంటే ఇంట్లో ఉన్న గృహిణులు సైతం ఏదైనా కట్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి వేళ్ళు కట్ అయ్యే అవకాశం ఉంది కనీసం స్వప్నంలోనైనా సరే నిద్రలోనైనా సరే మీకు యాక్సిడెంట్ జరుగుతుంది రక్తం కల్పిస్తుంది దేవుడి దయ వల్ల మన జాతకం బాగుందనుకోండి బయట జరగాల్సింది స్వప్నంలో జరుగుతుంది అలా కాకుండా ఏముంది దేవుడికి పూజ చేయడం అవసరమా మనం దేవుడిని పట్టించుకోవాల్సిన పని లేదు మనకంతా బాగానే నడుస్తుంది అనుకుంటూ వెళ్తే నిజ జీవితంలో జరుగుతుంది కాబట్టి స్వప్నములు వచ్చేవే కొన్ని దోషాలు పోగొట్టడానికి దేవుడి దయ వల్ల మీరు అందరూ కూడా దేవుడికి పూజ చేసుకోవాలి దేవుడికి నమస్కారం చేసుకోవాలి చాలా చాలామంది అడిగేటువంటి విషయం ఏంటంటే అండి నేను నేను నెల రోజులు ఉపవాసాలు ఉన్నా నేను దేవుడికి పూజలు చేసా నేను దేవుడికి దండం పెట్టుకున్నా నేను ఉపవాసాలు చేశాను కాలకు చెప్పులేసుకోలేదు నాన్ వెజ్ తినడం మానేసా చాలా పెద్ద విషయం అనమాట నాన్ వెజ్ నెల రోజులు కార్తీక మాసం అంతా మానేసా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అంటే నేను ఒకటే అడుగుతానండి మీరు మాంసాహారం తినడం మానేసింది ఎవరికోసం నీకోసం దేవుడికి ఏంటి లాభం దేవుడికి నమస్కారం పెట్టుకుంటున్నారు దేనికి మీకు ప్రశాంతత కలగడానికి మేం చేసినా మనకు ప్రశాంతత కలగడం కోసమే చేసేది మనం దేవుడికి పూజ చేస్తున్నామంటే మనం చూపించే కృతజ్ఞత దేవుడికి నాకు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చావు స్వామి ఏ కన్నంకర కాలంకర లేకుండా కాబట్టి దేవుడి పూజకు మనం ఎప్పుడు కూడా శ్రద్ధ చేయొద్దు వీ హ్యావ్ టు షో అవర్ గ్రాటిట్యూడ్ టు అవర్ గాడ్ ప్రతి నిమిషం తలుచుకోండి ఇంత అద్భుతమైనటువంటి జీవితం ఇచ్చినందుకు ఇంతకన్నా చాలా దారుణమైన పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దేవుడి పూజను మానకండి దేవుణ్ణి పూజిస్తే చాలా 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 ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు ముఖ్యంగా విద్యార్థులు సైతం చిన్న చిన్న పిల్లలు సైతం దైవారాధనను మానకండి అయితే పిల్లలు కొంతమందిలో వారి జాతకృత్య గురువు నీచంలో ఉన్న వాళ్ళైతే తోటి పిల్లలతో కానీ ఎవరితోనైనా చెంపదెబ్బ తినే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి గృహిణులైతేనేమో చేతులు కట్టే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి ఇంకొకటి వాహనాల నుంచి కింద పడడం ఎట్టి పరిస్థితుల్లో సినీ రాజకీయ రంగాల వాళ్ళు కానివ్వండి విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకున్న వాళ్ళు కానివ్వండి రక్తాన్ని చూస్తారు ఖచ్చితంగా ఇంత చిన్నదైనా సరే కనీసం మీకు బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు కుచ్చి తీసైనా ఇంత రక్తాన్ని మీరు చూస్తారు అంటారు రక్తం కళ్ళ చూస్తారు అని అలాంటి పరిస్థితి ఈ మాసంలో ఈ రాశి వారికి కలుగుతుంది ఖచ్చితంగా కాబట్టి మనం కనుక దైవారాధన చేస్తే ఏ బ్లడ్ టెస్ట్ ఏ షుగర్ టెస్ట్ కోసమో వచ్చి ఇట్లా కూర్చి రక్తం చూస్తారు లేకుంటే పెద్దగా జరుగుతుంది కాబట్టి భయపెడుతున్నారంటే భయపెట్టట్లేదండి అందరికీ జాగ్రత్త చెబుతున్నా ఎందుకు అంటే అసలు సింహరాశి వారు ఎంతో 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 ప్రెషర్లో ఎంతో వర్క్ ప్రెషర్లో ఎన్నో రకాలైన బాధలతోని అనుకున్న పనులన్నీ పెండింగ్ పెట్టడము చేయాలనుకున్న పనులు చేయకపోవడము టైం కేటాయించకపోవడము కుటుంబానికి కేటాయిస్తే ఉద్యోగానికి కేటాయించలేకపోవడము ఉద్యోగానికి టైం కేటాయిస్తే అలా కుటుంబానికి కేటాయించలేకపోవడము చాలా చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయన్నమాట కాబట్టి ఇవన్నీ అధిగమించాలి అంటే ఇప్పుడు వచ్చేటువంటి బుధాదిత్య యోగం వల్ల కొన్ని కొన్ని రెమెడీస్ పాటించడం వల్ల అన్ని వర్గాల వారు ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు దానికి ఎలాంటి రెమెడీస్ చేయాలో ఇప్పుడు తెలుసు ఇప్పుడు నేను చెప్పే వీడియో ద్వాదశ రాసులకి పన్నెండు రాసులకి కూడా ఎండింగ్లో వేసుకోండి రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిషులు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాశుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యారాశికి రాశికి రాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి పూజాది క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చేయాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లాం ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీమ్ శ్రీమ్ ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు నీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటిది కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టాలు ఉన్నాయి ఆడవాళ్ళు బహిష్ఠైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీం కార్యే నమ ఓం క్లీం కార్ ఎయి అన్న మంత్రాన్ని వీలైనన్నిసార్లు పఠనం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబాపైకి వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళందరూ చదవచ్చు కేవలం బహిష్ఠైన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఎక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ ఫలానా రాశి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వాడికి వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాతే నేను మీ ముందుకు వస్తున్నా చాలామంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆది శంకరాచారులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతోని మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారు అనంటే కాలభైరవుడు ఆంజనేయ స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవాష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయస్వామి దండకం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుతమస్తకాంజలిం భాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం తమత తరాక్షర ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వాచ నరోముశ్చేద సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకణం ఒక దారంతో ఉన్న కంకణాన్ని కట్టుకోండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాతకు మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంట పాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు